నమస్కారం. శ్రీశైల పాదయాత్ర ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వేలల్లో భక్తులు, వందలు కాదు, వేలు కాదు, లక్షల్లో అడుగులు. అందరి ప్రయాణం ఒక్కటే, అందరి గమ్యం ఒక్కటే. ఎంత దూరమైనా సరే అడుగులో అడుగు వేసుకుంటూ ఆ శ్రీగిరిని చేరుకోవాలని, శ్రీశైల మల్లన్నను దర్శించుకోవాలని.
సత్యసత్వమయ అసతోమా సద్గమయ దివ్యమత్వమయ తమసోమా జ్యోతిర్గమయ నిత్యతత్వమయ మృత్యోర్మామృతంగమయ ఆదిజంగమయ మమ్మాదుకో శివయ.
ఉగాది సందర్భంగా శ్రీశైల మహాపాదయాత్రకి సంబంధించి అనేక విశేషాలు ఈరోజు భక్తి టీవీ ప్రేక్షకులకు అందించబోతోంది. ఆ విశేషాలు ఈరోజు చూద్దాం రండి. తెలుగు రాష్ట్రాల నుంచే కాక ఎందుకు కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి ఎక్కువ సంఖ్యలో భక్తులు ఈ ప్రాంతానికి విచ్చేస్తారు? మన తెలుగు రాష్ట్రంలో వెలసినటువంటి శ్రీశైల మల్లన్నను ఇంత పెద్ద సంఖ్యలో కర్ణాటక నుంచి భక్తులు వచ్చి ఎందుకు దర్శించుకుంటారంటే దీనికి చిన్న విశేషం ఉంది. కన్నడ రాష్ట్ర వాసులు మన మల్లికార్జున స్వామి వారిని తమ ఇంటి అల్లుడిగా భావిస్తారు. అలాగే మన భ్రమరాంబికాదేవిని తమ ఇంటి ఆడపడుచుగా భావిస్తారు. అందుకనే ఉగాది వస్తోందంటే చాలు తండోపతండాలుగా కన్నడ సీమలోని పల్లె పల్లె నుంచి జనం మూటాముల్లా సర్దుకుని ఈ శ్రీశైల ప్రాంతానికి కాలినడకన తరలివస్తారు. సాధారణంగా మనం అన్ని ఏర్పాట్లు ఉండి అన్ని సౌకర్యాలు ఉన్న చోట నడవటమే కష్టం. అలాంటిది ఈ ఉగాది 10-15 రోజుల ముందుగానే శ్రీశైల క్షేత్రానికి అనేక మంది భక్తులు అటు మహారాష్ట్ర నుంచి ఇటు కర్ణాటక నుంచి కాలినడకన ఇక్కడికి చేరుకుంటారు.
ముందుగా కర్ణాటక నుంచి మహారాష్ట్ర షోలాపూర్ నుంచి కావచ్చు, కర్ణాటక బళ్ళారి ఇతర ప్రాంతాల నుంచి కావచ్చు, భక్తులు కాలినడకన కర్నూలు జిల్లా ఆత్మకూరుకు చేరుకుని అక్కడి నుంచి ఆత్మకూరుకు 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న వెంకటాపురానికి చేరుకుంటారు. అక్కడ ఒకరోజు రాత్రి బస చేసి అక్కడ ఈశ్వరుణ్ణి దేవాలయంలో దర్శించుకున్న అనంతరం అడవి మార్గం ద్వారా దాదాపు 40 కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ కాలినడకన శ్రీశైల మహాక్షేత్రానికి చేరుకుంటారు. ఇది ఉగాదికి 10-15 రోజుల ముందుగానే శ్రీశైల క్షేత్రానికి ఉన్న దూరాన్ని బట్టి భక్తులు ముందుగానే బయలుదేరతారు. ఆ స్వామి ఉన్న కొండను చేరుకునేదాకా చాలామంది భక్తులు కాళ్లకు చెప్పులు కూడా వేసుకోరు. ఎంతటి మండుటెండైనా సరే అలాగే నడుస్తారు తప్పించి అది కష్టంగా ఎప్పుడూ భావించరు. మరి కర్ణాటకలో ప్రత్యేకించి బెళగావి కావచ్చు, బాగల్కోట్ కావచ్చు, విజయపుర, రాయచూర్ జిల్లాలతో పాటు మహారాష్ట్ర సరిహద్దు జిల్లాల నుంచి కూడా వేలాది మంది భక్తులు శ్రీశైల క్షేత్రానికి కాలినడకన రావటం ఇది శతాబ్దాలుగా కొనసాగుతున్న సంప్రదాయం. భక్తులు కాలినడకన ఇక్కడికి రావటం, గంటల తరబడి క్యూలైన్లలో నుంచుని ఆ కష్టాన్ని మర్చి భగవంతుణ్ణి దర్శించుకుని మొక్కులు చెల్లించుకోవటం ఇక్కడ మహా విశేషంగా భావిస్తారు.
संज्ञो न वै पञ्चवायुः न वा सप्तधातुर्न वा पञ्चकोशाः न वाक्पाणिपादौ न चोपस्थपायु चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। न मे द्वेषरागौ न मे लोभमोहो मदो नैव मे नैव मात्सर्यभावः। न धर्मो न चार्थो न कामो न मोक्षः।
శ్రీశైల మల్లన్న మహాపాదయాత్రలో అనేక అద్భుత విషయాలు ఉన్నాయి. ప్రస్తుతం మనం ఉన్నాం ఆత్మకూరుకు సమీపంలో దాదాపు సుమారు 7 కిలోమీటర్ల దూరంలో వెంకటాపురం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రోడ్డు పక్కన ఒక దేవాలయం ఉంటుంది. ఇక్కడ ఈశ్వరుడు లింగ రూపంలో మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే మహాపాదయాత్రలో పాల్గొనే ప్రతి భక్తుడు కూడా ఇక్కడికి వచ్చి ఈ ఈశ్వరుణ్ణి దర్శించుకుని, ఈ లింగ రూపంలో ఉన్న పరమేశ్వరుణ్ణి దర్శించుకుని, నమస్సులు అందజేసి ఇక్కడ పూజించుకుని, ఇక్కడి నుంచి మహాపాదయాత్ర ద్వారా srisailam వరకు వెళ్ళి అక్కడ ఆ శ్రీశైల మల్లన్నను దర్శించుకుంటారు.
కర్నూలు జిల్లా ఆత్మకూరు తాలూకా వెంకటాపురం గ్రామంలో srisailam padayatra ఉగాదికి వచ్చేసి ప్రతి భక్తుడు వచ్చేసి వెంకటాపురం వచ్చి పాదయాత్రకు srisailam దేవస్థానంలో నమస్కారం చేసుకొని ముఖద్వారమైన వెంకటాపురం నుంచి శ్రీశైలానికి పాదయాత్ర చేస్తున్నాడు. భోజన వసతి ఇక్కడ అందరికీ srisailam పాదయాత్రకు అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే దారిలో అటవీ ప్రాంతం ఉండటంతో ఇక్కడ జంతువుల భయం కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ టార్చ్ లైట్లు కానివ్వండి, ఊతానికి కర్రలు కానివ్వండి, అవన్నీ ఇక్కడ కొనుగోలు చేయటం మనం ఈ ప్రాంతంలో చూస్తాం. మరి ఇక్కడ భక్తులు రాత్రిపూట ఇక్కడకు చేరుకుని ఇక్కడ ఏర్పాటు చేసిన శిబిరాలలో వసతి సౌకర్యాలను ఆస్వాదించి ఆ తర్వాత భోజన సౌకర్యాలను కూడా ఇక్కడ పొంది మరునాటి ఉదయమే బయలుదేరి మహాపాదయాత్ర ద్వారా శ్రీశైల క్షేత్రానికి.
न मृत्युर्न शङ्का न मे जातिभेदः पिता नैव मे नैव माता न जन्म न बन्धुर्न मित्रं गुरुर्नैव शिष्यः चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्। चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहम्।
అన్నదానం చేయటం మాత్రమే కాదు, ఎంత పరిశుభ్రతగా ఇక్కడ అన్నాన్ని పెడతారంటే నిజంగా నభూతో నభవిష్యతి, అమృతమయం ఈ అన్నదానం అని చెప్పొచ్చు. సుమారు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ అన్నదానాన్ని కొనసాగిస్తున్నారు? ఎంతమంది భక్తులకు అన్నదానం చేస్తారు?
గత 24 సంవత్సరాల నుంచి జరుపుతున్నాం సార్. కనీసం అంటే ఉగాదికి వారం ముందు, శివరాత్రికి వారం ముందు కాలిబాటలో వెళ్ళే, కాలినడకన వెళ్ళే శివభక్తులకు, శివస్వాములకు కొన్ని వేల మంది పాదయాత్రకు వెళ్తారు. పాదయాత్రకు వెళ్ళే వాళ్ళలో రోజు కనీసం అంటే 15-20 వేల మంది అయినా భోంచేస్తారు సార్ మా దగ్గర.
ఇక్కడ భక్తులకు ఎటువంటి పారిశుద్ధ లోపం లేకుండా తాగునీరు కానీ, మరుగుదొడ్ల టాలెంట్ లేడీస్కు స్నానాలకు కానీ మరుగుదొడ్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దైవ స్వామి సహకారంతో చేయగలుగుతున్నాం.
अद्भुत विग्रह अमराधीश्वर अगणित गुणगण अमृत शिव आनन्दामृत आश्रित रक्षक आत्मानन्द महेश शिव ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ.
చిన్న పెద్ద తేడా లేదు, ఆడామగా భేదం లేదు. ఇక్కడ కావలసిన అర్హతల్లా ఒక్క భక్తి మాత్రమే. నిశ్చలమైన భక్తితో ముందుకు సాగితే ఎన్ని కష్టనష్టాలు ఉన్నా సరే ఆ భగవంతుడే తమకు ఆశీస్సులు అందించి తన సన్నిధికి రప్పించుకుంటాడని ఈ భక్తుల విశ్వాసం.
నివారణ తత్వ శివ లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ నూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ ఐశ్వర్య శ్రియ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ప్రస్తుతం ప్రకృతి రమణీయతతో అలరారుతున్న నల్లమల అడవుల్లో మనం ఉన్నాం. మహాపాదయాత్రలో మధ్య భాగంలో ఉన్నాం. మనం చూస్తూ ఉన్నాం అనేక మంది భక్తులు వయస్సు తేడా లేకుండా పిల్ల పెద్ద అందరూ కూడా కాలినడకన మల్లన్న క్షేత్రానికి చేరుకుంటున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. కానీ నిజంగా ఈ మెట్లు కూడా ఒకసారి పరిశీలిస్తే కనుక నిజంగా మోకాలి ఎత్తులో కొండరాళ్లతో అమర్చిన మెట్ల ద్వారా ఈ ప్రాంతం నుంచి భక్తులు ముందుకు సాగుతూ ఉంటారు. ఎన్నో అడుగుల, వేల అడుగుల ఎత్తులో ఉన్న ఈ పర్వత ప్రాంతంలో పయనించాలంటే ఎంతో శక్తి కావాలి. కానీ ఆ శక్తి అందరికీ ఉండదు. కేవలం భగవంతుడి కృపతోనే ఈ దారిలో కాలినడక సాధ్యమవుతుందని భక్తుల అచంచల విశ్వాసం.
కరుణాసాగర కాంతి శివ ఖడ్గశూల మృగఢక్కాద్యాయుధ విక్రమ రూప విశ్వేశ శివ గంగాగిరిసుతవల్లభ గుణహిత శంకర సర్వజనేశ శివ ఘాతక భంజన పాతక నాశన గౌరి సమేత గిరీశ శివ ఆశ్రిత శృతి మౌళి విభూషణ వేద స్వరూప విశ్వేశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. చండ
నల్లమల అటవీ ప్రాంతం ఎంత భయంకరంగా ఉంటుందో అంత ప్రకృతి రమణీయతతో అలరారుతూ ఉంటుంది. మొత్తం ఈ మార్గం అంతా ఒక కీకారణ్యమనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ వన్యమృగాల భయం కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కానీ కొన్ని వేల మంది, లక్షల మంది ఈ మార్గం ద్వారా పాదయాత్రలో వస్తూ ఉంటే ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. వారితో ఓం నమశివాయ అని నినాదాలు చేసుకుంటూ ఇక్కడి నుంచి ముందుకు సాగుతారు. అదిగో భక్తులు ఓం నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని నమశివాయ అంటూ జపిస్తూ ఆ శ్రీశైల మల్లన్న క్షేత్రానికి చేరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ ప్రాంతానికి చేరుకున్న తర్వాత మన కష్టం తెలియదు. ఇక్కడ కేవలం భక్తి అనే శక్తిని సాధించి ముందుకు సాగుతూ ఉంటారు భక్తులు.
కాడే నీ ఇల్లు, బూడిద నీ ఒళ్ళు, కాలం నీ పాదపు అడుగులతో మొదలయ్యే, కదిలే మా బ్రతుకులు నీతో వలో కదలయ్యే. ఓ జంగమా జగమేలే లింగమని రూపమే ఓంకారం, నా గొంతులో తేనెల ఊటలనే ఊరిస్తున్నది నిత్యం నీ నామం. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వరజంగమ శంభో. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వరజంగమ శంభో. ఓ కాడే నీ
ఈ కైలాసగిరికి చేరుకోగానే దాదాపు శ్రీగిరికి వచ్చినట్టే. ఇక్కడి నుంచి దాదాపు 5 కిలోమీటర్లు దేవాలయ ప్రాంగణం ఉంటుంది. ఇక్కడికి చేరుకున్న భక్తులు అత్యంత భక్తిభావంతో ఆ కైలాస ద్వారం గుండా ప్రవేశించి అక్కడ కొబ్బరికాయ కొట్టి స్వామిని పూజించి శ్రీగిరి మీద అడుగు పెడతారు. ఇక అక్కడి నుంచి క్షేత్రానికి చేరుకుని స్వామి దర్శనం చేసుకోవటానికి ఉవ్విళ్ళూరుతూ ముందుకు సాగుతారు. ప్రస్తుతం ఈ ప్రాంతమంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రాంతమంతా కూడా ప్రకృతి రమణీయతతో అలరారుతోంది. మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడి నుంచి చూస్తే కనుక నిజంగా ఒక మాట అంటారు, శివుడు ఆజ్ఞ లేందే చీమైనా కదలదు అని. నిజంగా ఇక్కడి నుంచి చూస్తుంటే భక్తులందరూ చీమల్లాగానే కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి దూరంగా లోయలో ఉన్న ప్రజలు కూడా చాలా చీమల్లా దండులాగా అక్కడి నుంచి కదిలి పైకి రావటం మనం చూడొచ్చు. దాదాపు 40 కిలోమీటర్లు ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఎటువంటి కష్టం లేకుండా అంతా స్వామి దయ మీదే మేము ఈ ప్రాంతానికి చేరుకున్నామని చాలా నిక్కచ్చిగా చెప్తారు భక్తులు.
స్తున్నది నిత్యం నీ నామం. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వరజంగమ శంభో. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వరజంగమ శంభో. ఓ.
అంటే ನಾನು 10 సంవత్సరాల వస్తాను ఇక్కడింద. ఇక్కడ ನಾನು నడుಕೊಂడే వచ్చాను అక్కడి నుండి. 10 రోజు అయితే అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఈ అంతా ನಮ್ಮ ఫ్యామిలీనే వచ్చింది ఇక్కడ. అంతే మనకు బాగా భరోసా ఉంది ఇక్కడ. ఏమంటే మల్లికార్జున దేవస్థానం అంటే ನಮ್ಮ మనీ దేవుడు అంటే ನಾವು ఇక్కడ 10 సంవత్సరాల నుంచి వస్తాము. నా ಏನು అంటే అది దొరుకుతుంది నాకు.
మాది రాయచూరు డిస్టిక్, రాయచూరు డిస్టిక్ నుంచి వస్తున్నారు. ఇటు మా అక్క, మా కూతురు, మా వైఫ్ 2 రోజుల నుంచి వస్తున్నారు. పోయిన 15 సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడ. ఇది కూడా ఒకటి జ్యోతిర్లింగం కదా, అందుకే మా ఫ్యామిలీ పొద్దున 2 కన్నా వాడు కూడా వస్తున్నారు.
మంది 4 లక్షల మంది ఈడ దర్శనంకి వస్తున్నారు పాదయాత్ర. ఈ జ్యోతిర్లింగ అంటే అందరికీ ఇష్టము. ఈడ ఏమో ఒక శక్తి ఉండదు అంటే మేము అందరూ ఈడ వస్తున్నాము, దర్శనం తీసుకుంటాము.
నాకు ఆభరణముగా మెడలో మెలి తిరిగెనుగా, భస్మమునే వస్త్రముగా ఒంటికి తొడిగినావుగా, రాకాసుల సంపేయగా రుద్రుడవైనావుగా, బాధలు చెరపగా వీరభద్రుడైనావుగా. ఓ జంగమా జగమేలే లింగమని రూపమే ఓంకారం, నా గొంతులో తేనెల ఊటలనే ఊరిస్తున్నది నిత్యం నీ నామం. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో గంగా.
పాదయాత్ర ద్వారా అంటే నడుస్తూ ఎందుకు శ్రీశైలానికి వస్తారు? ఏమన్నా మొక్కులు ఉన్నాయా లేకపోతే ఎందుకు?
మొక్కులు ఉన్నాయని వచ్చాం సార్ మేము.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నారు?
ఇప్పుడు మేము 2 ఇయర్స్ అయిందండి. వీళ్ళంతా 5 ఇయర్స్ అయింది. మా తమ్ముడు వాళ్ళు వీళ్ళు, మా ఆడపడుచు, మేమంతా ఒకటే కుటుంబం వాళ్ళు.
మొత్తం ఎంతమంది వస్తున్నారు ఈసారి?
ఈసారి మేము 14 మంది వచ్చినాం సార్.
మీకు 40 కిలోమీటర్లు నడవటానికి ఎంతసేపు పట్టింది?
ఇప్పుడు నిన్న సాయంత్రం 6 o'clock బయలుదేరినాము. ఇక్కడికి చేరుకొని 2 o'clock అయిపోయింది. మళ్ళీ ఇక్కడ నుంచి ఇప్పుడు వస్తున్నాము.
13 గంటలు నడిచినాం బాగా.
చెరిపెను మా శోకాలు, పలుకగని తత్వాలు తెలిసెను సత్యాలు. ఓ జంగమా జగమేలే లింగమని రూపమే ఓంకారం, నా గొంతులో తేనెల ఊటలనే ఊరిస్తున్నది నిత్యం నీ నామం. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో గంగాధర గౌరీ వర జంగమ శంభో.
ఓ ఈశా జగదీశ పరమేశ శంభో గంగాధర గౌరీ వర జంగమ శంభో ఓ కాడే నీ ఇల్లు.
పేరు సుధా అండి. వీరందరూ నా ఫ్రెండ్స్. పాప పుట్టాలని మేము దేవుడికి కోరుకున్నాము 4 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు నాకు మల్లమ్మ పుట్టింది. అందుకే నా భర్తతో వచ్చినాను. భర్త, ఫ్రెండ్స్, మా వాళ్ళు ఇంకా ఉన్నారు అక్కడ srisailam లో. 72 మెంబర్స్ వచ్చాము మేము ఇక్కడ వెంకటాపూర్ నుంచి. హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇక్కడ వచ్చిన తర్వాత. మళ్ళీ ఇంకా వస్తాము సంవత్సరం, ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడ ఉంటాం ఈ రోజుకి.
అటవీ మార్గంలో కైలాస ద్వారం దాటిన తర్వాత భక్తులు శ్రీగిరిపైన అడుగు పెడతారు. దాదాపు నెల రోజుల పాటు పాదయాత్ర అనంతరం పాదయాత్ర ముగింపు దశకు చేరుకుంటుంది. ఈ ప్రాంతానికి చేరుకోగానే ఇక్కడ ఒకవైపు దేవస్థానం, మరోవైపు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఇక్కడ వసతి సౌకర్యాలు భక్తులకు పూర్తి స్థాయిలో కల్పించారు. దాదాపు 24 గంటల పాటు వనయాత్ర చేస్తూ పాదయాత్ర ద్వారా ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ బస కేంద్రంలో పూర్తి స్థాయిలో సేద తీరుతారు. ఇక్కడ కేవలం సేద తీరటమే కాదు, ఇక్కడ ఒకవైపు అన్నదానం, పెద్ద ఎత్తున అన్నదానం జరుగుతూ ఉంటుంది. మరోవైపు ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. మరోవైపు భక్తులకు తాగునీరు ఏర్పాటు చేశారు. ఇక్కడి నుంచి దాదాపు ఆలయం 5 కిలోమీటర్లు ఉంటుంది. సో వాళ్ళు దర్శన వేళల్ని బట్టి ఇక్కడ సేద తీరిన అనంతరం ఇక్కడి నుంచి దేవాలయానికి చేరుకుంటారు.
సత్యసత్వమయ అసతోమా సద్గమయ దివ్యమత్వమయ తమసోమా జ్యోతిర్గమయ నిత్యతత్వమయ మృత్యోర్మామృతంగమయ ఆదిజంగమయ మమ్మాదుకో శివయ.
కణకణము శివగణమై పేరిని తాండవమాడెనురా, నరనరము పంచాక్షర స్వరమై నిన్ను కొనియాడెరా. ప్రణవ ప్రణవ ప్రణవోద్భవ ప్రాణ శివ అభవ విభవ ప్రమదాశ్రిత ధ్యాన శివ. మనసున ఆర్తి కార్తీకముగా నీకై వేచెనురా, తన్మయ భక్తి సత్సంగమమై ఆహ్వానించెరా. దయ చూడరా దయచేయరా హే సాంబ దిగంబరా, పరివారమై దరిచేరరా పరమ కృపాకరా. నడయాడరా మా నడుమనా నగజావర సుందరా, విహరించరా మా వినుతిలో విశ్వంభరా హరా. శంభో శంకరా శంభో శివంకరా శంభో భక్తవ శంకరా శంభో కణకణము శివగణమై పేరిని తాండవమాడెనురా, నర నరము పంచాక్షర స్వరమై వినుకొని ఆడెరా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమః. శంభో శంకర శంభో శంభో శంకర శంభో. మా గుండె చిరు సవ్వడి పూజ శంఖాలు పూరించని, మా కనుల మెరిసే తడి నీకు అభిషేకమునరించని, మా ప్రాణమే మారేడుగా నిటాలాక్షని పదము సేవించని.
కాలినడకన ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా సంతృప్తిగా లోపల స్వామివారి దర్శనం చేసుకోవాలి. అది కూడా త్వరితగతిన స్వామివారి దర్శనం మనస్ఫూర్తిగా చేసుకోవాలి. తద్వారా ప్రతి భక్తుడు కూడా మళ్ళీ మళ్ళీ శ్రీశైలానికి రావాలన్న కోరికతో ఇక్కడ స్వామివారిని దర్శించుకోవాలని కూడా ఈవో లవన్న గారు చెప్తున్నారు.
మదిలో తలిచిన చాలు నొసగే వరములు వేలు, చెయ్యగ ఉపవాసాలు కలిగే సంతానాలు, నిష్టగ జాగారాలు చెరిపెను మా శోకాలు, పలుకగని తత్వాలు తెలిసెను సత్యాలు. ఓ జంగమా జగమేలే లింగమని రూపమే ఓంకారం, నా గొంతులో తేనెల ఊటలనే ఊరిస్తున్నది నిత్యం నీ నామం. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వరజంగమ శంభో. ఓ ఈశా జగదీశ పరమేశ.
కాలం ఎంత మారిపోయినా, బస్సులు రైళ్ల సదుపాయాలు వచ్చినా కూడా తరతరాల నుంచి శతాబ్దాల నుంచి వస్తున్న సంప్రదాయాన్ని మాత్రం మర్చిపోలేదు, మార్చలేదు. ఉగాది రాకముందే త్వరగా బయలుదేరిపోవాలి.
కాలినడకన శ్రీశైలానికి చేరుకోవాలి. ఇక్కడికి వచ్చి తమ అల్లుడిగా భావించే ఆ మల్లన్నను దర్శించుకోవాలి. ఆడపడుచుగా భావించే ఆ భ్రమరాంబికాదేవిని దర్శించుకోవాలి. వారి అనుగ్రహం పొందాలనే తపనే ఇంతమంది భక్తులని కాలినడకన ఈ శ్రీశైల క్షేత్రానికి చేరుస్తోంది. మరి ఉగాది పర్వదినాన ఇంత భక్తితో ఆ స్వామివారిని కొలిస్తే అనుగ్రహించకుండా ఉంటారా? నిజంగా వారి భక్తిభావం ముందు మన భక్తి గోరంతే అని చెప్పాలి. మరొక్కసారి భక్తి టీవీ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది ఈనాటి srisailam padayatra ప్రత్యేక కార్యక్రమం. నమస్కారం.